ఈ ఉదయకాల సమయంలో దేవుని యొక్క వాగ్దానమును శ్రద్ధగా వింటున్న ప్రభు బిడ్డలైన మీ అందరికీ మన ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభు వారి సర్వశక్తి కలిగిన నామములో శుభములు మీ అందరికీ కూడా ప్రకటిస్తూ ఉన్నాం. ఈ రోజున ప్రభువారు మన కొరకు ప్రత్యేకముగా అనుగ్రహించుచున్న వాగ్దానమును మనము చదువుకుందాం. పరిశుద్ధ బైబిల్ గ్రంథములో నుండి కీర్తనల గ్రంథము నూట నలభై నాలుగవ కీర్తన పదియవ వచనమును మనము చదువుకుందాం. నీవే రాజులకు విజయము దయచేయువాడవు, దుష్టుల ఖడ్గము నుండి నీవు నీ సేవకుడైన దావీదును తప్పించువాడవు. మనము చదువుకున్నటువంటి ఈ నూట నలభై నాలుగవ కీర్తనను భక్తుడు మరియు రాజైనటువంటి దావీదు రచించాడు. దావీదును దేవుడు దుష్టుల ఖడ్గము నుండి తప్పించాడు. దుష్టుల చేతిలో పడిపోకుండా, దావీదు కీడులోనికి వెళ్ళిపోకుండా, దావీదుకు ఎటువంటి ప్రాణ హాని కలగకుండా దుష్టుల ఖడ్గముల నుండి దేవుడు తప్పించి, దావీదుకు ఎవరైతే శత్రువులు ఉన్నారో ఆ శత్రువుల పన్నాగములన్నిటి నుండి కూడా ప్రభువారు తప్పించి దావీదునకు క్షేమమును అనుగ్రహించాడు. అందుకే దావీదు అంటున్నాడు కదా, ప్రభువా నీవు మాత్రమే రాజులకు విజయమును దయచేయువాడవు అని అంటున్నా. పరిశుద్ధ గ్రంథములో మనము చదువుతూ ఉన్నప్పుడు దావీదుకు దేవుడు విజయమును అనుగ్రహించాడు. దావీదుకు మాత్రమే కాదు, ఎవరైతే రాజులు దేవుని దృష్టికి అనుకూలముగా నడిచారో, దేవుని యందు భయభక్తులు కలిగి దేవుని దృష్టికి యథార్థముగా నడిచారో, దేవుని మీద ఆధారపడి దేవుని మీద ఆనుకొని బ్రతికారో, అలాంటి రాజులందరికీ కూడా దేవుడు గొప్ప విజయమును అనుగ్రహించాడు. మరి అలాంటి రాజులకు విజయమును అనుగ్రహించినటువంటి దేవుడు ఈ రోజున ప్రభువు నీకు కూడా విజయమును అనుగ్రహించాలి అని ఆకాంక్షిస్తూ ఉన్నా. నీ జీవితంలో ఓడిపోయాను అని ఎక్కడైతే నువ్వు బాధపడతా ఉన్నావో, ఏ ఏ విషయాలలో నేను ఓటమి చెందుతున్నాను అని నీవు కృంగిపోతూ ఉన్నావో, నా ప్రభువు నిన్ను ఓడిపోనివ్వక ఆయన నీ పక్షమున ఉండి నిన్ను బలపరచి నీకు విజయమును అనుగ్రహించేటువంటి దేవుడు. ఈ ఉదయకాల సమయంలో దేవుని వాగ్దానమును వింటున్న దేవుని బిడలారా, ప్రభువారు ఈ మాట ద్వారా నిన్ను బలపరుస్తూ ఉన్నా, ఈ మాట ద్వారా నిన్ను ప్రోత్సహిస్తూ నిన్ను ధైర్యపరుస్తూ ఉన్నాడు. నేను ఓడిపోతున్నాను అని ఒకవేళ నీవు కుమిలిపోతూ ఉంటే, ఓటమి అంచులో నేను ఉండిపోయాను, ఇక విజయము నాకు దక్కదు, ఇక నేను విజయాన్ని పొందలేను అని నీవు కలవరపడుతూ ఉంటే, ప్రభువారు తన శ్రేష్టమైన వాగ్దానము ద్వారా నీతో మాట్లాడుతూ ఉన్నాడు.
ఆయన రక్తములో నీవు కడుగబడ్డావు కాబట్టి, ఆయన బిడ్డగా నీవు ముద్రించబడ్డావు కాబట్టి, నిన్ను ఓటమి చెందనివ్వకుండా ఆయన నీకు విక్టరీని, విజయమును అనుగ్రహించేటువంటి దేవుడు. ఎందుకు ప్రభువారు నీకు విజయమును అనుగ్రహిస్తాడు అనంటే, ప్రభు అయినటువంటి యేసయ్య మనలందరినీ కూడా పాపముల నుండి విడిపించడానికి ఈ లోకానికి వచ్చి మన కొరకు ఆయన కలువరి సిలువలో రక్తమును చిందించి తన ప్రాణమును మన కొరకు అర్పించి సమాధి చేయబడి మూడవ రోజున ఆయన సజీవునిగా తిరిగి లేచాడు. మరణమును జయించినటువంటి ఆయన, మరణం మీద విజయమును పొందుకున్నటువంటి ఆయన ఏ దినమున నీకు విజయమును అనుగ్రహిస్తాడు. కనుక ఓడిపోతున్నాను అని భయపడుకో, ఓడిపోతున్నాను అని కంగారు పడుకో. ప్రతి విషయంలో దేవుడు నీ పక్షమున ఉండి ఓటమి అంచుల్లో నుండి నిన్ను బయటకు తీసుకొచ్చి గొప్ప విజయమును ప్రభువు నీకు అనుగ్రహించి తన శ్రేష్టమైనటువంటి మేలులో ప్రభువు నీ జీవితంలో జరిగించునుగాక.